ఇక్కడ మన జోగిపేటకు ప్రధాన రహదారి అయినటువంటి అన్నసాగర్ కట్ట వద్ద విపరీతమైన పిచ్చి మొక్కలు లేచి రెండు వైపులా ఇరువైపులా రోడ్డుకు దట్టంగా తయారు కావడం వల్ల వచ్చిపోయే రా రవాణా నిమిత్తం, అవసరాల నిమిత్తం జోగిపేటకు వచ్చిపోయే ప్రతి అవసరం జోగిపేటలోనే మండల ఆఫీస్, పోలీస్ స్టేషన్ ప్లస్ ప్రతి చిన్న పని పెద్ద పని అని లేకుండా ప్రతి నిత్యావసర ప్రతి చిన్న అవసరాలకు కూడా జోగిపేట మండలం కాబట్టి హెడ్ క్వార్టర్ టౌన్షిప్కు రావాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ప్రతి గ్రామస్తులు ఓన్లీ అందోల్ మండలే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా జోగిపేటకు రావడం పోవడం జరుగుతుంది.
ధైర్యమంటే ఏదో కాదు, నీలో ఉన్న న్యాయమేరా. ఓడిపోదులేరా నీ సంకల్పం. ఏ సాయం లేకున్నా నీ తోడు, ఒంటరిగా అందరికై పోరాడు. గెలవాలి నీలాంటి మంచోడు, గెలిచేలా చూస్తాడు పైవాడు. ఏమైంది ఏమైంది అయినా ఇప్పుడు ఏమైంది? ఆటుపోటు లేకపోతే జీవితమేముంది?
కాబట్టి ఈ దట్టంగా పెరిగిన పొదల కారణంగా యాక్సిడెంట్లు అయి ప్రాణాలు కోల్పోతున్నారు.
పోను పోను దారి ఉంది, ముందుకు పోగా ఊపిరుంది.
ఇక్కడ మన దగ్గరలో చేవెళ్ళ దగ్గర జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం.
చీకటైన దారుల్లోనే వేకువ పూస్తుంది.
అక్కడ జరిగిన సంఘటన చాలా మందిని బలికొంది. అలాంటి సంఘటనలు మన ప్రాంతంలో జరిగితే మనం రోజు చూసుకునేవారు, రోజు కలిసే మన మిత్రులు, అందులో బంధువులు ఉండొచ్చు, మిత్రులు ఉండొచ్చు, తెలిసిన వారు ఉండొచ్చు, ఎవరైనా ప్రాణ నష్టం జరిగితే బాగుండదనే ఉద్దేశంతో మన స్థానిక గ్రామాల ప్రజలను తీసుకొని ఎంఆర్ఓ దగ్గర, మన అందోల్ ఎంఆర్ఓ సార్ దగ్గర ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని నెల రోజుల పాటు వేచి చూసినా ఫలితం రాకపోయేసరికి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వద్ద ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రెండు రోజుల్లో అధికారులకు చెప్పడం ద్వారా పని జరిగింది.
ఏ మలుపున ఏమున్నదో మరి ముందుగా తెలిసేనా?
నిన్న ఈరోజు కొద్దిగా నిధులు లేని కారణంగా ఎమర్జెన్సీగా ఎక్కువ ఇబ్బందిగా ఉన్న మన జిగ్జాగ్ ప్లేసులు ఎట్లా అంటే మరి మల్లుడు అలాంటి ప్లేస్లలో ఎక్కువ ప్రమాదాలకు గురి అయ్యే డేంజర్ జోన్లో మాత్రం తీసివేయడం జరిగింది పిచ్చి మొక్కలను.
ఏ మలుపున ఏమున్నదో మరి ముందుగా తెలిసేనా? వేసే ప్రతి అడుగు అరే చూడదుగా వెలుగు, అయినా ముందడుగు వెయ్యడమేగా పరుగు.
నిన్న ఈరోజు రెండు రోజులు పని జరుగుతుంది, ఇంకా జరుగుతూనే ఉంది. సాయంత్రం వరకు, ఈరోజు సాయంత్రం వరకు పని జరుగుతుంది.
ప్రతి దెబ్బకు దిబ్బరమై నిలబడితే చాలు, నీ నొప్పులే గొప్పలుగా పలకవదే జేలు.
ప్రజెంట్ మొత్తం మీద పని వంద శాతం కాకపోయినా ఒక యాభై శాతం పని అయితే జరిగింది. ఈ సమస్యను పూర్తి స్థాయిలో వందకు వంద శాతం సమస్య పరిష్కరిస్తే బాగుంటుందని అధికారులకు విన్నవించుకుంటూ ఇక్కడ మేము మా ఒక సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళినందుకు, స్పందించి పని జరిగినందుకు కొంచెం సంతోషంగా ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో జరిగితే బాగుంటుండే అనే ఉద్దేశం.
విజయం నీదేలేరా ఏ నాటికి, నిజం ముమ్మాటికి సందేహం దేనికి? ఏమైంది ఏమైంది అయినా ఇప్పుడు ఏమైంది?
ఇంకోటి ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఏంటంటే ఇక్కడ ప్రతి మండలంలో ప్రజావాణి జరుగుతుంది, కానీ దానివల్ల రిజల్ట్ రావట్లేదు.
ఆటుపోటు దారి ఉంది, ముందుకు
అంటే ప్రజల సమస్యలు ఇక్కడే మండల స్థాయిలో పరిష్కారం కావట్లేదు. మండల స్థాయిలో పరిష్కారం అయితే బాగుంటుండే అనేది మా యొక్క ఉద్దేశం. ఇక్కడ జిల్లా వరకు పోతే తప్ప, కలెక్టర్ దృష్టికి పోతే తప్ప సమస్యలు పరిష్కారం కావేమో అనే భావన జనాల్లో కలుగుతుంది.
దేవుడంటే ఆడో లేడు, నీలో ఉన్న ధర్మమేరా. ఆరిపోనీకు నీలో ఆశాదీపం.
అలాంటి భావన కాకుండా ఇక్కడ స్థానికంగా చిన్న చిన్న సమస్యలను అధికారులు జర చొరవ చూపి తొందరగా పరిష్కరిస్తే బాగుంటుందని నా యొక్క మనవి.
ధైర్యమంటే ఏదో కాదు, నీలో ఉన్న న్యాయమేరా. ఓడిపోదులేరా.